హాయ్ ఫ్రెండ్స్, దసరా చివరి రోజు మా చిన్ననాటి స్నేహితురాలింటికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చూసానంటే చాలా దేదీప్యమానంగా ఉన్నాయి అన్ని బొమ్మలు కూడా. పార్కడలు పార్కడల్లో పాలకడల్లో పాల సముద్రంలో అమృతం కోసం చిలుకుతుంటారు కదా, ఆ ఘట్టము ఇక్కడ చూసారా. బ్రాహ్మణులు ఇద్దరు నిలుచుకున్నట్టు ఇక్కడ సీమంతం చేస్తున్నది. ఇక్కడ ఆంజనేయ స్వామిది. ఇక్కడ చూస్తారా, పైన చూసారా పరమపదం అనమాట. వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి చివరి మన మన మానవ దశ ముగిసేటప్పుడు చివరిగా మన దేవలోక ప్రాప్తి చెందినప్పుడు జరిగే ఉండే ఆ స్వామి ఘట్టం అనమాట. ప్రహ్లాద చరితము. ఇంకా చూస్తే చాలా బొమ్మలు. అంటే ఇవన్నీ కూడా ఏం చెప్తున్నాయంటే మనం పురాణ గతాలన్నీ కూడా మర్చిపోయినప్పుడు రామాయణం కావచ్చు, భాగవతం కావచ్చు, అన్నీ మనకి గుర్తు చేసేట్టుగా పుస్తకాల్లో చదివింటాం, మనం టీవీలో సినిమాల్లో చూస్తుంటాం. అటువంటి వాటివన్నీ బొమ్మల్లో తెచ్చి ప్రతి ఒక్కటి కూడా అమర్చి పెట్టినారు. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. రాధాకృష్ణ గారు ఏ బొమ్మకు ఆ బొమ్మ సాటి ఏది లేదన్నట్టుగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా ఉంది. ఇక్కడ చూడండి, ఇటువైపు మొత్తం కృష్ణలీలలు అయితే పెట్టారు. కృష్ణుడు చూడండి, ఇక్కడ ఊయల్లో ఆడుతున్న చిన్ని బుల్లి కృష్ణుడు. ఇటువైపు కింద అయితే సత్యభామ సమేతతో ఉన్న కృష్ణుడు. ఇక్కడ గురువాయూరు కృష్ణుడు. ఇంకా చూసారా, వెన్న తింటున్న బుల్లి బుల్లి కృష్ణుడు పాకుతూ వస్తున్నాడు అనమాట కృష్ణుడు. ఇక్కడ స్వామి ఇక్కడ చూసారా, కృష్ణుడు పాకుతూ వచ్చి చూడడము. ఇక్కడ వచ్చి రాధాకృష్ణ ప్రణయము. ఇక్కడ రుక్మిణి సత్యభామ సమేత కృష్ణుడు అష్ట భార్యలు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ గోవర్ధన పర్వతం తీస్తున్న ఘట్టము. చాలా ప్రతి ఒక్కటి కూడా చెప్ ఏది ఇది లేదు అన్నట్టుగా ఉంది. ఇక్కడ ఘటోత్కచుడు భోజనం ఆరగిస్తున్నారు. ఇక్కడ చూసారా, కృష్ణుడు పంచ పాండవులతో కలిసి భోజనం చేస్తున్న ఘట్టము. కుచేలుడు అటుకులు తెచ్చి స్వామికి ఇస్తున్న ఘట్టము. ఇవన్నీ ఒక్క మా అది కాకుండా నా స్నేహితురాలు సంగీతం నేర్చుకుంటుంది అనమాట. సంగీతం నేర్పిస్తారు కూడా గురువుగా. ఆ వీణలకంతా కూడా చక్కగా అందంగా అలంకరించి ఎంత చక్కగా పెట్టారు. ప్రతి ఒక్కటి కూడా చూడ్డానికి అందంగా ఉంది. ఆ తర్వాత అయితే వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడైతే నాలుగు యుగాలను చూస్తున్నట్టుగా స్వాములను ఒక్కసారిగా ఘట్టం పేర్చి పెట్టారు. సూపర్గా ఉంది ఆ అలంకరణ అంతా కూడా. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము, ఈ నాలుగు యుగాలను ఒక్క చోట చూస్తే స్వామి దేవత అలంకారాలు ఆ టైంలో ఎలా ఉండింటారు, ఆ టైంలో మనకి ఎలా జరిగింటుంది మన సినిమాల్లో చూసి తెలుసుకుంటాం. అవన్నీ కూడా ఇక్కడ చక్కగా బొమ్మల్లో అయితే పెట్టారు. చూడ్డానికి చాలా కన్నుకు విందుగా ఉంది. కళ్ళు అంటే కడుపు కట్ట విందు భోజనం చేస్తాము, మన కళ్ళ కట్ట విందు భోజనం చూపించినంత అందంగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా ఇది ఇది తక్కువ ఇది ఎక్కువ అన్నట్టుగా కాకుండా ప్రతిదీ కూడా అందంగా ఉంది. త్రేతాయుగంలో రాముడు రావణాసురుడు కట్టము, ఆ కుంభకర్ణుడు పడుకునేది. ఇటు అయితే మైసూరు మైసూరు దర్బార్ అంటారు కదా, మొత్తం మైసూరు మహారాజా కొలువు, ఆ భవనము, రాజభవనము అంతా కూడా సెట్టింగ్ పెట్టారనమాట. చాలా అందంగా ఉంది. ఇటువైపు వచ్చేసి ఒరిస్సా సైడ్ ఉంటారు కదా, పూరి జగన్నాథ స్వామి సెట్టు అవన్నీ కూడా పెట్టారు ఇటువైపుకి వచ్చేసరికి. ఇవన్నీ మైసూరు అండి. మైసూర్ దర్బార్లో ఉండే కొలువులో జరిగే ప్రతి ఒక్కటి కూడా పెట్టారు. మనం అక్కడ మైసూరు చాముండేశ్వరి దేవిని చూస్తామో తెలియదు, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా అది కూడా పెట్టారనమాట. సప్త కన్యలు ఇటువైపు చూసారా, బాగా కృష్ణుడు చూడండి, జగన్నాథ స్వామి, రాధాకృష్ణుల జంట, ప్రతి ఒక్కటి కూడా మనం ఇది తక్కువ అనేది చెప్పి చూపించలేము, అంత అందంగా ఉంది. మొత్తానికి దసరా అయితే నాకు చాలా కళ్ళకు విందుగా గడిచింది. ప్రతి ఒక్క దేవతా స్వరూపాన్ని కూడా మనము నెమరు వేసుకున్న గతాన్ని గుర్తు చేసుకుని నెమరేస్తున్నట్టుగా ఉంది. మనం మన సినిమాల్లో పుస్తకాల్లో చదివి తెలుసుకునే ఇప్పుడు నిజాల్లో చూసి నిజంగా కళ్ళకెదురుగా కనబడుతుంది, వాళ్ళు దేవుళ్ళు ఇలాగే ఉన్నారేమో అన్నట్టుగా ఉందండి. అంత చక్కగా ఉంది. మాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇక్కడైతే చివరిగా కలియుగం చూపిస్తూ మన తిరుమల దేవుడి దగ్గర ఒక్కొక్క జరిగే సేవను కూడా చూపించారనమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంది. వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రతి ఒక్కటి రోజుకి ఏకాంత సేవ నుంచి రాత్రి ఏకాంత సేవతో మళ్ళీ తర్వాత సుప్రభాతము, ఆ తర్వాత జరిగే సేవలన్నీ కూడా ఒక్కొక్క రోజు ఏమేమి జరుగుతుంది. అమ్మవారి పంచమి తీర్థం స్వా స్వామివారు తిరుమల నుంచి సార పంపిస్తారు కదా, ఆ సెట్టు, ఇలా ప్రతి ఒక్కటి కూడా చక్కగా కనువిందుగా చూపించారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.